గెలిచిన శాసనసభ్యులు గణబాబు గారు 4.5 సంవత్సరాల నుంచి పార్టీ పరంగా ఏ విధమైన ఖండనలు చేయకుండా, విశాఖపట్నంలో జరుగుతున్న ఎన్నో భూ కబ్జాలకు ఎప్పుడు విమర్శించకుండా, మరి ఇక్కడున్న ఎన్నో సమస్యలను ఏనాడు అతను తప్పు పట్టకుండా, మరి ఎల్జీ పాలిమర్స్ విషయంలో అయితేనేమి, మరి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వచ్చి పాలిమర్స్ బాధితులు సందర్శించడానికి వచ్చినప్పుడు ఆ రోజు ఎయిర్పోర్ట్లో సంబంధించిన అంటే ఆ ప్రోటోకాల్ ఉన్న ఎమ్మెల్యే అతనే, అతను ముందు రిసీవ్ చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారిని. ఆ రోజున వెస్ట్ నియోజకవర్గంలో ఉండే లీడర్స్ని కూడా తన ఇంటి దగ్గర పెట్టుకొని అక్కడ రాకుండా ఆ రోజు ఎంత పోరాటం జరిగిందో మీరు అందరూ చూసారు ప్రత్యక్షంగా. మన విశాఖపట్నంలో ఉన్న రౌడీలందరినీ తీసుకుని వచ్చి కేకే రాజు గారు మరి చంద్రబాబు నాయుడు గారి మీద గుడ్లు ఇసిరి, రాళ్ళు ఇసిరి, టమోటాలు ఇసిరి ఎన్నో ఇబ్బందులు పాలు చేస్తే ఆ రోజున తెలుగుదేశం పార్టీ నుంచి ఇన్ఛార్జీలుగా, పార్టీ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాస్ గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు అప్పుడు వాసుపల్లి గణేష్ కుమార్ గారు, పల్లా శ్రీనివాస్ గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, ఈ ముగ్గురు ఇన్ఛార్జీలే వచ్చి ఆ రోజు అతనికి ప్రొటెస్ట్ చేశారు. అతన్ని కాపాడుకున్నాం, మీ అందరూ పాల్గొన్నాం. ఆఖరికి 3 జిల్లాల అవసరం అవతల ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు కూడా వచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడ్డారు. స్థానిక శాసనసభ్యులు ఏమైపోయారు?